ఈ మధ్యకాలంలో లేడీస్కి అయితే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. breast cancer అనేది ఒక ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతున్న కారణంగా మనమైతే కనుక AIG hospital doctor గారితో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు మెయిన్ రీజన్ ఎందుకు, ఎలాంటి యాక్టివిటీస్ వల్ల దీన్ని ఫేస్ చేస్తున్నారు తదితర విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. Hi ma'am, how are you ma'am?
Good అండి, thank you.
ఇప్పుడు చాలా మంది లేడీస్కి మెయిన్ ప్రాబ్లం ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ని అంటే ఒక 30+ వచ్చిన తర్వాత ఫేస్ చేస్తున్నారు. సార్, దీనికి మెయిన్ ప్రధాన రీజన్ ఏమై ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ మనం బిఫోర్ చూసుకున్నట్టయితే 50+లో క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు 30+ నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికి రీజన్ ఏమై ఉంటుంది?
మనము రీజన్ అంటే ఎగ్జాక్ట్గా అన్ఫార్చునేట్లీ ఒక కారణం అని చెప్పలేము. కానీ మనకి ఇప్పుడు if you compare 25 సంవత్సరాల ముందుకి ఇప్పటికీ కంపేర్ చేస్తే మన లైఫ్ స్టైల్ చాలా మారిపోయింది. మనం తినే పదార్థాలైనా లేకపోతే మనం work wise working women unfortunately పిల్లలు కనేసరికి కూడా 30, 35 అవుతుంది. వాళ్ళకి బ్రెస్ట్ ఫీడ్ చేయకపోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువసేపు కూర్చోవడం, మనం తినే పదార్థాలలో అడల్ట్రేషన్ అవ్వడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, స్క్రీన్స్ చూస్తూ ఎక్కువ లైక్ కూర్చోవడం, ఇలాంటివన్నీ వల్ల మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కూడా వస్తాయి. So these are one cause. కానీ సెకండ్ ఏంటంటే అవగాహన లేకపోవడం. మనము ఎడ్యుకేటెడ్ ఉమెనే కాకుండా అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ స్పెసిఫిక్గా చెప్పలేము. చాలామంది చదువుకున్న వాళ్ళు, లైక్ పని చేస్తున్న వాళ్ళు, కార్పొరేట్ సెక్టర్స్ నుంచి కూడా మన దగ్గరికి వచ్చి అదే అడుగుతారు, ఎందుకు ఇది ఏంటి, ఇది ఎందుకు నేను ఎర్లీగా డిటెక్ట్ చేయలేదు, నాకే ఎందుకు జరిగింది. And unfortunately sometimes trained specialist దగ్గరికి వెళ్ళకపోతే, this is not any public personal advertisement, but trained specialist దగ్గరికి వెళ్ళకపోతే అది మిస్డయాగ్నోజ్ అయ్యే ఛాన్సెస్ కూడా అవ్వచ్చు. సో ఇలాంటి కారణాల వల్ల అన్ఫార్చునేట్లీ పెరుగుతున్నాయి. బట్ 30s to 40s స్పెసిఫిక్గా ఎందుకు పెరుగుతున్నాయి అనేది I think it's just lifestyle factors and our own personal factors also.
ఇప్పుడు మనము ఫస్ట్ breast cancer వచ్చింది అని కనిపెట్టడానికి ఒక మెయిన్ చిన్న రీజన్ ఏమన్నా మీరు చెప్తారా?
రీజన్ అనేది కాకుండా మరి ఎలా కనిపెట్టాలనేది ముందు సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటే సెల్ఫ్ పరీక్ష చేయించుకోవడం అండ్ చేసుకోవడం, అండ్ చేసుకొని ఏదైనా వింతగా కనిపించినా లేకపోతే సిమ్టమ్స్ కొంచెం మారినట్టుగా ఉంటే వెళ్ళి డాక్టర్ని మీట్ అవ్వడం.
సో ఇందాక మీరు చెప్పారు, అంటే ఆ పిల్లలకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వకపోవడం వల్ల కూడా ఇప్పుడు క్యాన్సర్ అనేది వస్తుందని అంటున్నారు కదా. అసలు ఇప్పుడు కొంతమందికి ఫీడింగ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది, ఆ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది. సో ఎలా identify చేస్తారు? అంటే ఆ ఫీడింగ్ రాకపోయినా కూడా మనం పిల్లలకి పాలు ఇవ్వాల్సి వస్తుందా లేదంటే దాని గురించి చెప్తారు?
సో బ్రెస్ట్ ఫీడింగ్ అనేది థియరిటికల్గా అయితే బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చిన వాళ్ళు ఎక్కువ ప్రెగ్నెన్సీస్ అయ్యి ఎక్కువ దాంట్లో వల్ల ఈస్ట్రోజన్ అనే హార్మోన్ కొంచెం తగ్గుతుంది. దానివల్ల మొత్తం లైఫ్ టైంలో ఈస్ట్రోజన్ అనే హార్మోన్కి your exposure is a lot less. అందుకనే they say that it's protective. అలా అని చాలామంది పూర్వకాలంలో అట్లీస్ట్ లైక్ 10 మంది పిల్లలు, 20 మంది పిల్లలు కనేవాళ్ళు, అందరికీ బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చినా కూడా వాళ్ళకి breast cancer వస్తుంది. సో సి, బ్రెస్ట్ ఫీడింగ్ అనేది if you're not able to, it's okay. Like you can go and feed with regular formula అయినా ఏదైనా ఇవ్వచ్చు. సో వస్తే మంచిది ఇవ్వడం, it's always beneficial. కానీ రాకపోతే దానివల్ల నేను బ్రెస్ట్ ఫీడ్ చేయలేకపోతున్నాను అని ఏడ్చి, like getting depressed is not the way to go.
ఇప్పుడు దీనికి ఇలా ఏమన్నా ఇప్పుడు మనకి ఇంజెక్షన్స్ కానీ ఇప్పుడు రాకుండా చేయడానికి ఏమన్నా వ్యాక్సిన్స్ ఉన్నాయా?
లేదండి, breast cancer వ్యాక్సిన్ అనేది ఇప్పటికీ లేదు. సర్వైకల్ క్యాన్సర్ అనే దానికి వ్యాక్సిన్ ఉంది అండ్ చిన్న పిల్లలు తీసుకోవాలి. కానీ breast cancer అనే దానికి వ్యాక్సిన్ అనేది లేదు. స్టడీస్ ఉన్నాయి, ఇప్పుడు స్టడీస్ జరుగుతున్నాయి, కానీ ఇప్పటికైతే లేవు.
ఇప్పుడు టెస్ట్ అనేది ఇప్పుడు పర్టికులర్గా బ్రెస్ట్ క్యాన్సర్కి టెస్ట్ ఏమన్నా ఉందా identify చేయడానికి?
ఇప్పుడు they studying something called liquid biopsies, కానీ ఇది ఇంకా ఇప్పుడు మనం వాడట్లేదు. The only test unfortunately right now is 40 ఏళ్ళ కంటే ఎక్కువలో అంటే మ్యామోగ్రామ్, 40 ఏళ్ళ కంటే తక్కువ ఉన్న వాళ్ళు అయితే self examination and ultrasound, doubt వస్తే బయాప్సీ చేయించుకోవాలి.
Thank you very much.